దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ ప్రశస్త సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. అతి సుందరుడా, నా స్తుతి సదయుడా, కోట్య సూర్యకాంతులైన నీతో సమమగున, ఎనలేని నీ ఘన కార్యములు తలచి, ఎనలేని నీ ఘన కార్యములు తలచి, స్తుతించుచు నిన్ను నే మహిమ పరతును. సర్వాధికారివి, సర్వాజ్ఞుడవు, సంపూర్ణ సాత్య స్వరూపివి నీవు, దివిలోనున్న ఆనందముతో. ఈ ఉదయకాలం 4వ అధ్యాయం మత్తయి సువార్త 3వ వచనం, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనెను. ఎవడు మాట్లాడుతున్నాడు ఈ మాట? అపవాది లేదా శోధకుడు. ఆయన యొద్దకు వచ్చి నీవు దేవుని కుమారుడు అయితే ఇదంతా అనుమానం. అనుమానం పెద్ద పెనుభూతం. అనుమానంతోనే సగం చచ్చిపోయాడు. యేసు ప్రభువారు పూర్తిగా చంపేశాడు. విజయుండు క్రీస్తు ప్రభావముతో ఘన విజయుండాయేను, సాతానుని తలను చితుకాద్రొక్కేను, సాదా రాజ్యమేలున్. ఆయన దేవుని కుమారుడని రుజువు చేసినట్లుగా దేవుని వాక్యం చూస్తా ఉన్నాం. మత్తయి సువార్త 27వ అధ్యాయం 54వ వచనం. ఆ శతాధిపతియు అతనితో కూడా యేసునకు కావలి ఉన్నవారును భూకంపమును జరిగిన కార్యములన్నిటిని చూచి మిక్కిలి భయపడి, నిజముగా ఈయన దేవుని కుమారుడని చెప్పుకొనిరి. నిజముగా ఈయన దేవుని కుమారుడని చెప్పుకొనిరి. ఎందుకంటే బండలు బద్దలైనాయి, సమాధులు తెరవబడ్డాయి, సజీవుడై యేసయ్య లేచాడు. దేవుని కుమారుడని సాక్ష్యం పొందాడు. చనిపోయినా తరువాత తిరిగి లేచి, చనిపోయినా కానీ హేబేలు చనిపోయినా ఆయనలో నుండి దేవుని స్వరం వినపడుతుంది. తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసుక్రీస్తుని, ఇతడు నా ప్రియ కుమారుడు, ఇతని యందు నేను ఆనందించుచున్నాను. వాగ్దాన పుత్రుడు యేసయ్య, వాగ్దాన పుత్రుడు ఇస్సాకు, వాగ్దానాన్ని బట్టి పుట్టిన ప్రియ కుమారుడు యేసు ప్రభు. నీవు దేవుని కుమారుడవైతే అంటాడు శోధకుడు. మీ దగ్గర కూడా వస్తారు కొంతమంది, నిజంగా దేవుణ్ణి ఆరాధిస్తూ నిజంగా దేవుని ప్రార్థన చేస్తుంటే శోధకులు వస్తారు, ఆసోది మాట్లాడే వాళ్ళు వస్తారు. కనుక నీవు దేవుని కుమారుడు అయితే నేను దేవుని కుమారుడను అని నా తండ్రి ఇదివరకు పని చేయించున్నాడు, నేనును పని చేయుచున్నాను. యోహాను సువార్త 17వ అధ్యాయంలో ఆ మాటలు ఉన్నాయి. నా తండ్రి పని చేయించున్నాడు, నేనును పని చేయించున్నాను. నా తండ్రి మాట్లాడుతున్నాడు, నేనును మాట్లాడుతున్నాను. నిజంగా ఈయన దేవుని కుమారుడు.
అనేది రుజువుపరిచాడు. సమరయ స్త్రీతో ఆమె గుట్టు రట్టు చేశాడు. వెంటనే, అయ్యా నువ్వు ప్రవక్తవి, కుండ పగలగొట్టింది, గ్రామంలోకి వెళ్ళింది. వాళ్ళందరూ చెప్పినప్పుడు నీ మాటను బట్టి కాక మా మట్టుకు మేము దీన్ని చూచి ఈయన నిజంగా లోకరక్షకుడు, నిజంగా దేవుని కుమారుడు, నిజంగా ఈయన దేవుని కుమారుడు, ఇది నిజమా అని అవతో సంభాషిస్తున్న అపవాది, సర్పంలో ఉండి మాట్లాడుతున్న అపవాది, నీవు దేవుని కుమారుడు అయితే ఇది నిజమా? ఈ తోట చెట్లలో ఫలములు దేనైనా తినకూడదని దేవుడు చెప్పినా? అనుమానాన్ని పుట్టిస్తాడు, సందేహాన్ని పుట్టిస్తాడు, కుటుంబంలో సమస్యలు తీసుకొని వస్తాడు. నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించమనెను. దేవుని కుమారుడు ఏం చెప్తున్నాడు తెలుసా? దేవుని మాటలు పలుకుతున్నాడు. మనుష్యుడు రొట్టె వలన మాత్రం కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించునని వ్రాయబడి ఉన్నదనెను. ఎంత దేవుని మాట సంపూర్ణ స్వచ్ఛత గలది, అది ప్రాణమైనది, స్వస్థతనిచ్చేది. నీ మాట సంపూర్ణ స్వచ్ఛత గలది, అది నీ సేవకునికి ప్రాణమైనది. నీ మాట, దేవుని మాట అగ్ని వంటిది, కంసాలి అగ్ని వంటిది కదా నా మాట, సాకల వారి సబ్బు వంటిది కదా నా మాట.
తండ్రికి ఘనత తెచ్చిన కుమారుడు, తండ్రికి పేరు తెచ్చిన కుమారుడు, తండ్రికి సాక్షార్థంగా యేసు ప్రభువారిని కొడుతుంటే సహనంగా వీపునప్పగించాడు. తండ్రి శిక్షను కుమారుడు స్వీకరించాడు. శిక్ష గల కుమారుడు తండ్రిని సంతోషపరచును. శిక్ష లేనివాడు దుర్బీజే, దుర్బీజం, దుష్టుని యొక్క బీజం. నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్టెలనున్నట్లుగా ఆజ్ఞాపించమనెను. అసలు వాడు చెప్తే, అపవాది చెప్తే యేసు ప్రభువారు వినేదేంటి? తండ్రి చెప్పింది కుమారుడు చేస్తున్నాడు. కుమారుడు ఏదైతే ఆలోచించాడో తండ్రి అదే ప్రవేశపెడుతున్నాడు. తండ్రికి కుమారునికి ఉన్న అవినావ సంబంధం. నిజంగా ఈయన దేవుని కుమారుడు, ఇతడు నా ప్రియ కుమారుడు, ఇతని యందు నేను ఆనందిస్తాను. జరిగిన వాటిని బట్టి, సమాధి జయించిన దాన్ని బట్టి, సజీవుడై లేచిన దాన్ని బట్టి ఈయన నిజంగా దేవుని కుమారుడు. ఒక శతాధిపతి ప్రక్కన ఉన్నటువంటి వారందరూ రోమీయులకు రాసిన పత్రిక
సూట్ కేసులు, లగేజీ బ్యాగులు, చలికోట్లకు జిప్పులు వేయబడును.
10వ అధ్యాయం
బీరువాలు, మిక్సీలు
9వ వచనం.
గ్యారంటీగా రిపేరు చేయబడు. గ్యాస్ పొయ్యిలు, బీరువాలు, మిక్సీలు
అదేమనగా యేసు ప్రభువు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల నుండి ఆయనను లేపెనని నీ హృదయం మందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడదువు.
గ్యారంటీగా.
ఏలయనగా నీతి కలుగునట్లు మనుషుడు హృదయములో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును. ఎందుకనగా ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును.
ప్రభునామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో యేసు ప్రభువని, యేసే ప్రభు, ప్రభువే క్రీస్తు కనుక ఒప్పుకున్నవాడు ఉన్నతమైన వాడు. కనుకనే ఉద్దేశాన్ని ఉన్నది ఉన్నట్లుగా కుండబద్దలు కొట్టినట్లుగా మాట్లాడుతున్నా యేసయ్యా దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను అపవాది చెప్తే చేసేటటువంటిది కాదు. దేవుడు చెప్తే యేసయ్యా చేస్తాడు. అయితే 4వ అధ్యాయంలో శోధన, 5వ అధ్యాయంలో ఆకలి కొనిన ప్రజలకు ఆహారం పెట్టినటువంటి వాడు. 5 రొట్టెలను 5,000 మందికి విరిచి వడ్డించిన వాడు. నోటి మాటతో సహకారంగా రొట్టెలతో పాటు వేడి వేడి చేపలు కూడా నంచుకొని తినేటట్లుగా, అనేకులు వినేటట్లుగా చేయగలిగిన వాడు యేసు ప్రభువు. తినేటట్లుగా, అనేకులు వినేటట్లుగా, ఇతడు నా ప్రియ కుమారుడు, నిజంగా ఈయన దేవుని కుమారుడు. దిక్కులు పిక్కటిల్లేలా స్వరం వినపడుతుంది, యేసయ్య స్వరం. సాతాను స్వరం మించిన స్వరం మన ప్రభు అయిన యేసు క్రీస్తు వాని యొక్క మాట పవర్ఫుల్.
పిమ్మట ఆయన ఆకలి కొనగా ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్టెలగునట్లుగా ఆజ్ఞాపించుమనెను. మనుషులు రొట్టె వలన మాత్రం కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించునని వ్రాయబడి ఉన్నదనెను. ప్రతి మాట వలనను జీవించును అని వ్రాయబడి ఉన్నదని. కనుక ఈ సమయంలో దేవుని కుమారుడు, ఈయనకు ఇంకొక పేరుంది, పరిశుద్ధాత్మ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును, పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. సందేహములో ఉన్నవానికి సందేశం, సందేహంలో ఉన్న అపవాదికి సందేశం, సందేహంలో ఉన్న మరియకు సందేశం, సందేహంలో ఉన్న తోమాకు యేసు ప్రభు వారి సందేశం. ఈ ఉదయకాలం అనుమానిస్తావా లేదా నిదానించి చూస్తావా? నిదానించి ఆయన స్వరం వింటావా? వింటే నీవు తింటావు, భూమి మీద దీర్ఘాయుష్మంతుడుగా ఉంటావు. నీవు నిదానించి చూస్తే వింటావు, తింటావు, ఉంటావు దీర్ఘాయుష్మంతుడుగా. సమయంలో నీవు దేవుని కుమారుడు అయితే అన్నటువంటి వాడు పారిపోయాడు, వాడు ఉండలేదు. అబ్బా అబ్బా అబ్బా, అగ్ని చేత కాల్చబడతాడు, ఒళ్ళంతా మంటలు కాల్చబడతాడు తీర్పు దినమున. వెలుగు దగ్గర చీకటి ఉండదు, ప్రభు దగ్గర అపవాది ఉండనేరదు, పరిశుద్ధుని దగ్గర అపవాది సంబంధులు ఉండరు, పారిపోతారు. వెలుగుకు చీకటి ఎలా పారిపోతుందో దేవుని మాటకు సైతాను సంబంధులు పారిపోతారు.
ఒకడు నాతో ఒక మాట మాట్లాడాడు. నా ప్రమేయం లేకుండా దేవుడు ఏం చేయలేడు అన్నాడు. ఒకే మాట అన్నా నేను, గొల్యాతు మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు, నీవు నీ వాహనాన్ని వదిలిపెట్టి సేవకు రా, తొడగొట్టాను అంతే. ఇక వాడు ఆటో నడుపుకోట్లా, వాడి చేతికి ఒక మేకు దిగింది. ఇంకొకడు సహాయంతో బండి మీద వెళ్ళి కట్టు కట్టించుకొని వస్తున్నాడు. దేవుని మాట నెంబర్ 1, నీ మాట కాదు. నా ప్రమేయం లేకుండా ఏమీ దేవుడు చేయడంటే సైతాను మాట, గొల్యాతు మాట, అపవాది మాట. తండ్రి అయిన దేవునికి సరెండర్ అవ్వాలి. కుమారుడు అలా సబ్మిట్ అయ్యాడు. దేవునికి నీ జీవితాన్ని అప్పగించుకో. అంతేగాని సైతాను మాట్లాడినట్టుగా నీవు దేవుని కుమారుడువా, నువ్వు దేవుని కుమారుడు అయితే, నువ్వు దేవుని బిడ్డవైతే ఈ యొక్క ఎగిరి దూకు, దేవుని బిడ్డవైతే ఈ విషయం దాగు, దేవుని బిడ్డవైతే నేను కాల్ చేస్తానంటే కాల్చు అనాలి. కానీ నీ దేవుని బిడ్డని కాదయ్యా, నేనేదో ఏదో అమ్ముకుంటే చిన్న చిన్న వ్యాపారం, వీడి వ్యాపారం లేకపోతే గొంగూర వ్యాపారం చేసుకొని బతుకుతాను, నీ దేవుని కుమారుని కాదయ్యా అని చెప్పేటటువంటి వాడు సైతాను కుమారుడు. ప్రార్థన చేద్దాం. అపవాది వాని కోట గోడలు కూల్చేటట్లుగా ప్రేమ కలిగిన ప్రియుడవైన పరలోకమందున్న తండ్రి, నీవు దేవుని కుమారుడు అయితే అని అంటున్నాడు. వాడి తల చితక తొక్కా, దేవుని కుమారుడని రుజువు చేశా, దేవుని కుమారుడని స్వరం వినిపింపజేశా. తండ్రి అయిన దేవుడు, కుమారుడు ఇతడు నా ప్రియ కుమారుడు. శతాధిపతి ఆయనతో కావలి ఉన్నవారు నిజంగా ఈయన దేవుని కుమారుడు, నిజంగా సర్వోన్నతుని కుమారుడు. సౌలుకి తెలియపరిచా, సమరయ స్త్రీకి తెలియపరిచా, మరియకు తెలియపరిచా, అల్పుడను నాకు తెలియపరిచా. దేవుని కుమారుని సంగతి నాకు బయలుపరిచినందుకై నీకు కృతజ్ఞతలు వందనాలు సమర్పిస్తూ నమ్మకమైన యేసుక్రీస్తు నామంలో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలం తోడై నడిపించునుగా. ఆమేన్. వాక్యం నచ్చినట్లయితే లైక్ చేయండి, నలుగురుకు అది షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మలను మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమేన్. ప్రతినిత్యము New Eshcol Prayer House ద్వారా దేవుని వాక్యం వినబడుతుంది. వినండి, వీక్షించండి, వినండి. తనివి తీరా ఆయన కృపలో సాగి పోవుదురుగాక. ఆమేన్.